హలో అందరికి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు మన షాప్ లో డైలీ వేర్ sarees తీసుకొచ్చినాం. కేవలం 399 రూపీస్, చాలా తక్కువ ప్రైస్, చాలా మంచిగా ఉన్నాయి.
అంతే.
ఇగో ఇవన్నీ ఇవే బండల్.
గట్టలు గట్టలు ఉన్నాయి. ఇంకా లోపల చాలా sarees ఉన్నాయి. అందరు మన దగ్గర ఎక్స్పెన్సివ్ sarees అంటే అన్ని హై రేంజ్ sarees అనుకుంటున్నారు, కానీ డైలీ యూస్ sarees కూడా 300 to 400 మధ్యలో 250 నుంచి 150 నుంచి కూడా స్టార్టింగ్ ఉన్నాయి. ఇవి క్లాత్ ఏవైనా చాలా కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా లైట్ వెయిట్గా చాలా మెత్తగా క్లాత్ అయితే అసలుకి.
ఈ dresses కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇట్లా శారీ మొత్తం ఇట్లా ఇట్లా కనిపిస్తుంది కాబట్టి డ్రెస్ లాంగ్ ఫ్రాక్ కూడా చాలా మంచిగా ఉంటాయి.
లాంగ్ ఫ్రాక్స్కి దేనికైనా బాగుంటాయి.
చాలా కలర్ ఆప్షన్స్. ఇదిగోండి ఇవన్నీ అవే ఇక్కడ సైడ్ కు ఉన్నాయి అన్ని. ఇగో
ఇంకా చాలా ఉన్నాయి అట్లాంటి, దాదాపు 500 ప్లస్ 1000 sarees ఉన్నాయి అవన్నీ.
చాలా స్మూత్. ఇదిగో ఇట్లా అంటే దగ్గరకు వచ్చేస్తుంది శారీ.
అసలు ఇది చూడరా ఎంత బాగుందో, ఫ్లవర్స్ వచ్చేసి కాంబినేషన్.
మనకి ఎంత పెద్ద పట్టు sarees ఉన్నా ఖచ్చితంగా ఇవి కట్టుకోవాలక్క, అప్పుడే చాలా కంఫర్ట్ ఉంటది.
అంతే కదరా.
సో ఈ sarees కావాలి అనుకునే వాళ్ళు ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
మన వెబ్సైట్ లింక్, యూట్యూబ్ లింక్ బయోలో ఉంది, చెక్ చేయండి. అండ్ NR collection పేజ్ని అయితే ఫాలో అవ్వండి. Thank you.
అక్క ప్రతి దాంట్లో NR collection page follow అవ్వండి అంటుంది, కొంచెం ఫాలో అవ్వండి. అక్క చెప్తా ఉంటుంది, నేను ఈ నుంచి ఫాలో కొట్టండి అని చెప్తా ఉంటా.
ఆహా, ఫాలో కొడుతూనే కదరా వాళ్ళకి మంచి మంచి అప్డేట్స్ వస్తుంటాయి.
అవును.